మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో నాకు ఈ సమయాన్ని అనుగ్రహించిన దేవాతి దేవునికి యేసుక్రీస్తు వారి ద్వారా ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే అల్పుడునైన నన్ను ఈ స్థలానికి దేవుని సేవకుడిగా నన్ను పరిచయం చేసి దేవుని సేవలో నాకు తర్ఫీదిచ్చి నన్ను నిలవబెట్టిన ఇస్రాయేల్ అయ్య గారు మన మధ్య లేకపోయినా వారు నాకు ఇచ్చినటువంటి ప్లాట్ఫామ్ పునాది ఎప్పటికీ నా మనసులో ఉంటుంది. వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వారి తర్వాత ఈ సేవా పరిచర్యను ఇక్కడ కొనసాగిస్తున్నటువంటి దేవుని సేవకులు సూర్యప్రకాష్ అయ్య గారికి అలాగే వదిన గారికి ప్రత్యేకమైన వందనాలండి. అలాగే ఈ యొక్క స్థలములో కూడి ఉన్నటువంటి వారి కుటుంబీకులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కింద కూర్చున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలమ్మా. దేవుడు మనం మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. సమయం కరెక్ట్గా ఒంటి గంట అవుతుంది. నేను సమయం పాటించే వ్యక్తిని, ఒక్క నిమిషం కూడా వ్యర్థం చేయడం నాకు ఇష్టం ఉండదు. నేను కరెక్ట్గా టైం చెప్పేస్తున్నాను. ఒంటి గంట అవుతుంది. ఒంటి గంట ముప్పై నిమిషాలకి నేను ప్రసంగాన్ని ముగిస్తాను. కాబట్టి కొద్దిసేపు దేవుని వాక్యాన్ని విందాం ప్రియులారా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును మహోన్నతుడును సర్వశక్తుడు అయినటువంటి మా ప్రభువ, మీ విస్తారమైనటువంటి ప్రేమకు మా పట్ల చూపుచున్నటువంటి కృపకు మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. అల్పులము అయోగ్యులము ఎన్నిక లేని వారమైనటువంటి మమ్మల్ని ఎన్నుకుని మీ సన్నిధానములో ఈ రీతిగా మిమ్మల్ని స్తుతించడానికి, మా జీవితాల్లో మిమ్మల్ని ఘన మిమ్మల్ని ఘనపరచడానికి, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి, మీ సన్నిధిలో మీ మాటలు విని మా జీవితాలను తండ్రి స్థిరపరచుకునేటువంటి మరొక అవకాశాన్ని మీరు మా అందరి జీవితాల్లో అనుగ్రహించారు తండ్రి. ఇక్కడ నిలబడి ప్రభువా నాయన, మీ మేమందరము మీ మాటలు వినడానికి సిద్ధపడి ఉన్నాం ప్రభువా. దయచేసి మా అందరితో మీరు మాట్లాడండి. ప్రతి హృదయం మీకు తెలుసు. ప్రతి హృదయాన్ని తండ్రి ఏ వాక్కు ఎవరికి అవసరమో తండ్రి ఆ విధంగా మీరు మాతో మాట్లాడండి. వ్యర్థమైన మాటలు ఈ స్థలంలో తండ్రి ఉచ్చరింపకుండా తండ్రి మీ కృప దయచేయండి. సంఘానికి గ్రామానికి అవసరమైనటువంటి దేవ మాటలు మీరు మా అందరి ద్వారా తండ్రి మాకు వినిపించమని అడుగుచు, ఆ మాటల ద్వారా తండ్రి మీ రాకడకు తండ్రి సిద్ధపడేటువంటి జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన అతి మిక్కిలి వినయముతో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం పరలోకమందున తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి ఒక మాట మనం చదువుకుందాం. ఒక మాట మనం చదువుకునే ముందు ఈరోజు ఆరాధన సమయం ఎందుకు మార్చబడింది చెప్పండి? ఈరోజు ఆరాధన సమయం ఎందుకు మార్చబడింది?
చెప్పండమ్మా? కృతజ్ఞత కూడిక. అందువల్ల ప్రేమ విందు ఉండడం వల్ల ఈ కూడిక మార్చబడింది. అయితే ఈ కృతజ్ఞత అనే మాట మీద ఈరోజు మీ అందరితో నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు ప్రియులారా, కృతజ్ఞత అనే మాటకు అర్థం ఏమిటి చెప్పండి? కృతజ్ఞత అనే మాటకు దాన్ని ఇంగ్లీష్లో గ్రాటిట్యూడ్ అంటారు. గ్రాటిట్యూడ్, thanks giving అంటారు. కృతజ్ఞత అనే మాటకు అర్థం ఏంటంటే, ఎవరైనా ఒక వ్యక్తి మన పట్ల చేసిన మేలుకు ప్రతిఫలంగా మనము చూపించే భావాన్ని కృతజ్ఞత అంటారు. అర్థమవుతుందండి? అయితే ఇప్పుడు కృతజ్ఞత ప్రార్థన పెట్టుకున్నారు ఇక్కడ కుటుంబస్తులు. దేవుడు చేసిన మేలుకు ప్రతిఫలంగా కృతజ్ఞత ప్రార్థన ఈ కూడిక. అయితే మనందరి జీవితాల్లో దేవుడు అనేకమైన మేలులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రియులారా, అసలు దేవుడు మనందరి జీవితాల్లో చేస్తున్నటువంటి మేలులు ఏమిటి, దానికి మనము కృతజ్ఞత ఏ విధంగా కలిగి ఉండాలి అనే అంశాన్ని మీ దగ్గర నేను మాట్లాడతాను. చూడండి, పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి అరవై ఒకటవ అధ్యాయము, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదో వచనాన్ని నేను చదువుతాను, అందరూ తెరవండి. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదో వచనం అందరూ తెరవండి. ఇలా ఉంది: శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందము నేను ఆనందించుచున్నాను అని ఇక్కడ నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈ మాట ఈ మాటలో ఉన్నటువంటి అర్థం ఏమిటంటే, ఆయన నాకు శృంగారమైన పాగా ధరించుకొనిన పెళ్లి కుమారుని వలె నన్ను అలంకరించాడు. అలాగే ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె వలె ఆయన నాకు రక్షణ వస్త్రాన్ని ధరింపచేశాడు, నీతి అనే పైబట్టను నాకు ధరింపచేశాడు. అందుకు నాకు చాలా ఆనందం కలుగుతుందని ఇక్కడ యెషయా గ్రంథంలో ఈ మాట మనకు తెలియచేస్తుంది. ఇదొక్కసారి ప్రియులారా మనం ఆలోచిస్తే అక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇంతకుముందు నా వస్త్రాలు సరిగ్గా లేవు, ఇంతకుముందు నా అలంకరణ సరిగ్గా లేదు, ఇంతకుముందు నేను చూస్తే ఎలా కనిపించేవాడినంటే ఇప్పుడు చెప్పబడిన మాట విధంగా నేను కనిపించేవాడిని కాదు. నా రూపము వికృతంగా ఉంది, నా కనిపించే నా స్వరూపము సరైన బట్టలు వేసుకునే రీతిగా లేదు.
అయితే అలా ఉన్నటువంటి నన్ను దేవుడు ఎలా చేశాడంటే ఒక శృంగారమైనటువంటి పాగా నా తల మీద పెట్టాడు. పెండ్లి కుమారుడు ఎలా అలంకరించుకుంటాడో దేవుడు నన్ను అలాగ అలంకరించాడు. నీతి అనే పైవస్త్రాన్ని నాకు ధరింపజేశాడు. ఆభరణములు పెట్టుకున్నటువంటి పెండ్లి కుమార్తె ఎలా కనబడుతుందో నన్ను అలాగ ఆయన చేశాడు. ఇంతకుముందు నా జీవితం అలా లేదు. ఈ మాట మనందరికీ ఇక్కడ మనం చదువుకున్నాం ప్రియులారా. ఈ మాట చదివించడంలో ఉద్దేశం ఏంటంటే ప్రియులారా చూడండి, మనమందరము ఒకప్పుడు లోకములో బ్రతుకుతున్నప్పుడు వివిధ రకాలైనటువంటి పాపముల చేత మనందరము ఆవరించబడి ఉన్నటువంటి ప్రజలము ఒకప్పుడు జీవితం. పౌలు అంటాడు, మునుపటి ప్రవర్తన విషయమైతే మీరు దేవునికి దూరంగా ఉన్నారు. మీరు దేవునికి దూరంగా ఉండి మీ జీవితం ఎలా అయిపోయిందంటే పాపముల చేత, శాపముల చేత, అపవాది చేసినటువంటి తంత్రముల చేత వాడి ఉచ్చుల్లో బందీ అయిపోయి ఏమీ లేనటువంటి వారిగా మీరు ఉన్నారు. అలా ఉన్నటువంటి మిమ్మల్ని దేవుడు ఏం చేశాడంటే తన ఉచితమైన కృప చేత మీ మీద రక్షణ అనే వస్త్రాన్ని ధరింపజేశాడు. ఇది ప్రియులారా ఎందుకు చెప్పానంటే కృతజ్ఞత అనే విషయంలో ప్రియులారా దేవుడు మనందరి జీవితంలో చేసినటువంటి మొట్టమొదటి మేలేంటో తెలుసా? ఒకప్పుడు దేవునికి దూరంగా ఉన్నటువంటి మనలను, వికృతంగా కనబడుతున్నటువంటి మనలను, పాపముల చేత ఆవరించబడి ఉన్నటువంటి మనలను దేవుడు ఏం చేశారంటే ఆయనే తన చిత్తానుసారంగా మన దగ్గరకు వచ్చి తన ప్రశస్తమైన రక్తములో మనందరి పాపములను కడిగి మనల్ని ఎలా చేశారంటే ఒక పెండ్లి కుమారుని వలె, ఒక పెండ్లి కుమార్తె వలె నీతి అనే పైవస్త్రాన్ని ధరింపచేసి లోకములో నుంచి ప్రత్యేకించారు. ఇది మనందరి జీవితంలో దేవుడు చేసిన మొట్టమొదటి మేలు. ఏమండి, పాపము నుంచి విడిపించబడడం అనేది చిన్న సంగతి కాదు. చాలా మంది పాపము నుంచి విడిపించబడాలని ప్రియులారా వారు ఏం చేస్తారంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఎలా వస్తారు, అలా పడిపోతారు, అలా వస్తారు, ఎలా పడిపోతారు, స్థిరమైనటువంటి జీవితం ఉండదు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే పాపములను తీసివేయడానికి దేవునికి అధికారం ఉంది. ఎవరైతే ఆయన దగ్గరకు వచ్చి తమ పాపములను ఒప్పుకుంటారో వారందరినీ తన విలువైనటువంటి రక్తముతో దేవుడు కడిగి పరిశుద్ధపరచి లోకములో నుంచి ప్రత్యేకించి ఇప్పుడు సంఘములో నాటి, ఇప్పుడు నీవు లోకానికి సంబంధించిన వ్యక్తివి కావు, ఇక నీవు సాతానుకు సంబంధించిన వ్యక్తివి కాదు, నీలో పాపం ఏమాత్రము లేదు, నువ్వెవరు అంటే నీవు నాకు చెందినటువంటి బిడ్డవు అని దేవుడు ఏం చేశాడంటే ఎక్కడో ఉన్నటువంటి మనల్ని, పాపములో ఉన్నటువంటి మనల్ని ఆయన ప్రత్యేకించి సంఘములో నిలిపారు. అందుకే ఒక భక్తుడు ఎలాగంటాడు, నా పాపాన్ని నేను కప్పుకొనకుండా నీ దగ్గర ఒప్పుకుంటాను. ఆ మాట చూద్దాం చూడండి, కీర్తన గ్రంథం ముప్పై రెండో కీర్తన, ముప్పై రెండో కీర్తన తెరవండి. ఈ ముప్పై రెండో కీర్తనలో ప్రియులారా అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, ఈ ముప్పై రెండు ఎంతంటే ఐదో వచనం చూడండి, నా దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటిని.
యెహోవా సన్నిధిని నా అతిక్రమములను ఒప్పుకొందును అనుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. ఇక్కడ చూడండి, ఒక భక్తుడు దావీదు అనే భక్తుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నా పాపాన్ని కప్పుకోకుండా నేను దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఏం చేస్తాను? ఒప్పుకుంటాను. ఎందుకు ఒప్పుకోవాలి పాపాన్ని? ఇది ఒక ప్రశ్న వేసుకోవాలి మనం. అసలు పాపాన్ని మనం ఎందుకు ఒప్పుకోవాలి దేవుని సన్నిధులు అంటే, ఒక వాక్యం మీ అందరికీ తెలుసు. పాపం వల్ల వచ్చు జీతం ఏమిటి? మరణం. మరణం అంటే ఏమిటి? చావు కాదు. మరణం అంటే the wages of sin is death అని ఉంటుంది ఇంగ్లీష్లో. అంటే మరణకరమైనటువంటి జీవిత పరిస్థితులు అనమాట. కుటుంబంలో శాంతి ఉండదు, కుటుంబంలో నెమ్మది ఉండదు, కుటుంబంలో అశాంతి ఉంటుంది. ఇలా దేవునికి దూరంగా పాపం మనకు దేవునికి మధ్య అడ్డుగోడగా నిలబడుతుంది. ఇలాంటి అడ్డుగోడగా నిలబడినటువంటి పాపం, ఈ పాపం పోవాలంటే ఇక్కడ భక్తుడు ఏం చెప్తున్నాడంటే, నేను కప్పుకోకుండా ఏం చేస్తానో దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఒప్పుకుంటాను. మరి అలా ఒప్పుకున్న తర్వాత ఇంకో మాట కూడా దావీదు చెప్తారు చూడండి, నూట మూడు పన్నెండు చదవండి, నూట మూడు పన్నెండు చదవండి. అందులో కూడా ఏమనుందంటే నూట మూడు పన్నెండులో ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, పడమటకి తూర్పుకి ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరముగా ఏం చేశాడంటే దేవుడు. ఒక్కసారి సంఘములోకి వచ్చి పాపాన్ని ఒప్పుకుంటేనంట ఎంత దూరం పెట్టేశాడంటే దేవుడు. ఎంత దూరం అని చెప్పండి? తూర్పుకి పడమరకు ఎంత దూరం ఉందో అంత దూరం మన అతిక్రమాలే పెట్టేశాడంట దేవుడు ఒక్కసారి ఒప్పుకుంటే. ఇది కూడా దావీదే చెప్తున్నాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసానండి? దేవుడు మనందరి జీవితంలో చేస్తున్నటువంటి ప్రప్రథమమైన మేలేంటో తెలుసా? మనం తప్పు చేసినప్పుడు, మనం అపరాధం చేసినప్పుడు, పాపముతో మనం ఉన్నప్పుడు ఎవరైతే ఆయన సన్నిధిలోనికి వచ్చి పాపాన్ని ఒప్పుకుంటారో ప్రియులారా, వెంటనే ఆయన రక్తము శుద్ధి చేసి ఇంకా ఎన్నడూ జ్ఞాపకం చేసుకోడంట. ఈ మాట ప్రియులారా చాలా సంతోషించవలసినటువంటి విషయం. ఎందుకో చెప్పనా? ఒక మనిషి దగ్గర నువ్వు తప్పు చేసావు అనుకోండి, చచ్చే వరకు నువ్వు మారు మనసు పొందినా, నువ్వు పశ్చాత్తాపడినా, నువ్వు చేసిన పాపాన్నే గుర్తు చేసుకుంటారు మనుషులు. అవునా కదా చెప్పండి? ఏదో రోజు మనం తప్పు చేశాము, అందరి కంట్లో పడింది. ఇప్పుడు చనిపోయేంత వరకు నిన్ను చూడగానే ఏం గుర్తు వస్తుంది ఆ మనిషికి? మనుషులు అలాగే చూస్తారు, గతాన్ని చూస్తారు మనుషులు, పాత పరిస్థితిని చూస్తారు, పాత జీవితాన్నే చూస్తారు. కానీ ఎంత గొప్ప దేవుడో తెలుసండి, మనం వెళ్ళి ఆయన సన్నిధిలో పాపం ఒప్పుకుంటే తూర్పుకి పడమరకు ఎంత దూరమో అంత దూరం ఏం చేశానంటే మీ అతిక్రమాలు నేను పెట్టేశానని దేవుడు మాట్లాడతాడు. అదే మాట ఒకసారి తెరుద్దాం చూడండి. నలభై మూడవ యెషయా గ్రంథము, నలభై మూడవ యెషయా గ్రంథం తెరవండి. ఆ నలభై మూడు ఇరవై ఐదు ఒకసారి చదవండి ప్రియులారా, చాలా మంచి మాట ఉంటుంది అక్కడ. నలభై మూడు ఇరవై ఐదు. నేనే నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను. ఇది సంతోషించాల్సిన విషయమా కాదా చెప్పండి? ఒక మనిషికి దేవుడికి ఉన్నటువంటి తేడా అదే. మనిషి దగ్గర ఎప్పుడైనా తప్పు చేసి దొరికేసామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇంకా బ్రతికున్నంత వరకు ఈ అమ్మాయి పలానా రోజు అలా చేసింది, ఈ అబ్బాయి పలానా రోజు అలా చేశాడు, వీళ్ళు అలాగా వాళ్ళు ఎలాగా ఎలా ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమాలన్నీ తుడిచివేస్తున్నాను, తూర్పుకి పడమరకు ఎంత దూరమో అంత దూరం పెట్టేస్తున్నాను, ఇంకా మళ్ళీ జీవితంలో ఏ రోజు కూడా నేను వాటిని జ్ఞాపకం చేసుకొని. ఇది చాలా సంతోషించాల్సినటువంటి విషయం ప్రియులారా. మనం ఇది దేవుడు మన అందరి జీవితాల్లో చేస్తున్నటువంటి మొట్టమొదటి మేలు. మన పాపమును దేవుడు క్షమిస్తున్నాడు, మరలా ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఇంకో మాట కూడా చూద్దాం చూడండి ప్రియులారా. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం తెరవండి. నేను వారికి దేవుడనయ్యుందును, అమ్మా వారు నాకు జనులగుదురు, వారు మరి ఎన్నడు ఆ బోధనందుము అని తమ పొరుగువానికి తమ సహోదరునికి ఉపదేశం చేసెదరు. నేను వారి దోషమును క్షమించి వారి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను అని చెప్తున్నాడు దేవుడు. ఈ మాటలన్నిటి సారాంశం ఏంటంటే ప్రియులారా, దేవుడు చెప్పేది ఏంటంటే, ఒక్కసారి ఆయన మందిరములో అపరాధములను గాని ఒప్పుకుంటే దేవుడు ఏం చేయరంట, ఇక ఎన్నడూ గుర్తు చేసుకోరంట దేవుడు. ఇదే దేవుడి దగ్గర మనకు దొరికేటువంటి గొప్ప ప్రప్రదమైన మేలు అనమాట. పాపాన్ని తొలగించుకోవడానికి ప్రియులారా, ప్రపంచంలో ఏ వ్యక్తి పాప భారాన్ని తీసే వ్యక్తి లేడు. నువ్వు ఎన్ని యజ్ఞ యాగాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, వస్త్రాలు పంచినా, అన్నదానాలు చేసినా, ఏది చేసినా, భూదానాలు చేసినా మన అతిక్రమములు క్షమించబడవు. కానీ దేవుడిస్తున్నటువంటి గొప్ప ఆధిక్యత ఏంటంటే, ఒక్కసారి తప్పు ఒప్పుకుంటే, ఒక్కసారి పాపం ఒప్పుకుంటే జీవితంలో ఏ రోజు కూడా నేను జ్ఞాపకం చేసుకోను అని దేవుడు చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు దేవుని సన్నిధిలోనికి వచ్చి మన అపరాధాలను మనం ఒప్పుకున్న తర్వాత ఇది మొదటి మేలు మనందరి జీవితంలో చేసే కామన్గా జరిగేది. ఇక మనందరి జీవితంలో దేవుడు చేసేది ఏంటంటే, ఆరో కంట్రోల్ కొంచెం తగ్గించారు, ఆరో కంట్రోల్ లైట్గా. రెండోది ప్రియులారా, ఇప్పుడు మనం అతిక్రమములు ఒప్పుకున్న తర్వాత దేవుడు మనల్ని ఏ విధంగా మారి మార్చాడు, మారుస్తాడు అంటే ఒక మాట చూద్దాం చూడండి. ఏ ఎక్కడంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం అక్కడ చదవండి ప్రియులారా. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం చదవండి. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ అనగా తమ నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు. అది ఎక్కడ ఒకసారి ఆగుదాం. ఎంతమంది అయితే ఆయన అంగీకరిస్తారో, అంగీకరించడం అంటే ఏముంది, ప్రభు నేను పాపిని, నాలో పాపం ఉంది, నీవు దేవుడు అని ఒప్పుకుంటున్నాను, నీవు నా జీవితానికి కర్తగా ఉండు, నా జీవితాన్ని నడిపించని ఎంతమంది అయితే తమ అతిక్రమములను ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ఆయన్ని అంగీకరిస్తారో, ఇప్పుడు దేవుడు మనకిస్తున్నటువంటి ట్యాగ్ టైటిల్ ఏంటంటే, ఎంతమంది అయితే ఆయనను అంగీకరిస్తారో వారందరికీ దేవుని పిల్లలు అయ్యే అధికారాన్ని దేవుడిచ్చాడంట. అంటే ఇప్పుడు ఒకప్పుడు పాపులం మనం, ఇప్పుడు దేవుని సన్నిధిలో పాపాన్ని ఒప్పుకున్న తర్వాత మనందరము ఎవరము? ఇక పాపులం కాదు మనం, ఇక పాపులం కాదు మనం. లోకం చూస్తుంది అలాగా, ఈడు పలానా రోజు తాగిపోతాడు, తాగేసి అక్కడ పడిపోయాడు, నువ్వు మందిరానికి వస్తున్నా అలాగే చూస్తుంది, నువ్వు ప్రార్థన చేస్తున్నా లోకం అలాగే చూస్తుంది, నువ్వు పాటలు పాడుతున్నా లోకం అలాగే చేస్తుంది. కానీ దేవుడు మనందరి జీవితంలో పాపాన్ని క్షమించిన తర్వాత రెండో మేలు ఏం చేస్తున్నాడంటే, ఇక నీవు పాపివి కాదు ఏమాత్రం కూడా, నేను జ్ఞాపకం చేసుకోను, మరి నీవు ఇప్పుడు ఎవరు అంటే నీవు నా బిడ్డవే, నీవు నా బిడ్డవు, నేను నీకు తండ్రిని, నీవు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను, నా ప్రశస్తమైన రక్తముతో నీ అపరాధాన్ని నేను కడిగాను, ఇక నీవు పాపివి కాదు, నీవు సాతాను సంబంధివి కాదు, నీవెవరో తెలుసా, నీవు నా కుమార్తెవు, నీవు నా కుమారుడు, నేను నా స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నటువంటి నీవెవరువు, నా సొత్తువు. ఇది కూడా సంతోషించాల్సినటువంటి విషయమే ప్రియులారా. ఎక్కడో ఉన్నటువంటి మనలను అల్పులము, అయోగ్యులము, లోకం దృష్టిలో ఎన్నికలైన వారు అంటే మనలను దేవుడు ఆకాశ మహాకాశాలు పట్టజాలన్నటువంటి ఆ గొప్ప దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఒక చైరేసి, నీవు నా బిడ్డవు, ఇంకా నీవు ఏమాత్రం కూడా పాపివి కాదు, ఇంకా నీవెవరు అంటే నీవు నా బిడ్డవు, నీవు నా బిడ్డవు, నాకు సమస్త నాకు నాకు చెందిన నా సమస్తం అంతటి మీద నీవే అధికారివి, నీవెవరు అంటే ఇక పాపివి కాదు నువ్వు, నీవెవరు నా బిడ్డవు. ఇప్పుడు ఒక ప్రశ్న, దేవుని బిడ్డలైతే దేవుని బిడ్డలను దేవుడు ఎలా చూసుకుంటాడు? ఇది ఒక ప్రశ్న చూసి మనం ముగించుకుందాం. ఇప్పుడు దేవుని బిడ్డలమైతే ఇప్పుడు మనం పాపాన్ని ఒప్పుకున్న తర్వాత ఎవరు మనందరము? అందరూ చెప్పండి, ఎవరము? కొంచెం గట్టిగా వెనకాల ఉన్న వాళ్ళు అందరూ చెప్పండి, ఎవరు మనం? ఎప్పుడు పాపాన్ని ఒప్పుకున్న తర్వాత దేవుని పిల్లలయ్యే అధికారం మనకుంది కదా ప్రియులరా. ఇప్పుడు పాపాన్ని ఒప్పుకున్న తర్వాత దేవుని పిల్లలయ్యే అధికారం మనకున్నప్పుడు ఆయన పిల్లలను ఆ పరలోకమందున్న తండ్రి ఎలా చూసుకుంటారు? ఇది ఒక విషయాన్ని చెప్తాను నేను. జనరల్గా ఇదే తెలుసు అందరికీ, ఇంతకు ఇంతకు చెప్పిన ముందు విషయాలు అంత లోతుగా ఆలోచించరు. ఆయన పిల్లలైన తర్వాత ఆ పరలోకమందున్నటువంటి తండ్రి మనలను ఏ విధంగా చూసుకుంటారు అనే విషయాన్ని ఆలోచిస్తే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం తెరవండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం తెరవండి ప్రియులరా. ఈ ఏడవ అధ్యాయంలో మీ అందరికీ తెలిసి మాట, ఈ ఏడవ అధ్యాయంలో ఏమని ఉంటుందంటే, ఎన్నో వచనం అంటే తొమ్మిదవ వచనం చూడండి. మీలో ఏ మనుషు, నేను చదివేస్తానమ్మా. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టె అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా, చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? ఇక్కడ ఒకసారి ఆగుదాం. ఈ లోకపు తల్లిదండ్రుల్లో ఎవరికైనా పిల్లలు ఉన్నారనుకోండి, ఆ కుమారుడు వచ్చి ఆ తండ్రిని, డాడీ నాకు రొట్టె కావాలి అంటే చేతిలో రాయి పెడతాడా? పెట్టడు. డాడీ నాకు చేప కావాలి అంటే పాము పెడతాడా? పెట్టడు కదా. ఈ లోకపు తల్లిదండ్రులు. అయితే పరలోకమందు ఉన్నటువంటి మన తండ్రి, పిల్లలుగా చేసుకున్నటువంటి మన తండ్రి ఈ లోకపు తల్లిదండ్రులే ఎలాగుంటే ఆయన ఎలాగుంటాడో అక్కడ కింద వచనం రాయబడింది చూడండి. మీరు చెడ్డవారయ్యుండి కూడా మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యాలని మీరు అనుకుంటారు కదా, అయితే పరలోకమందు ఉన్నటువంటి మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. ఏమిచ్చును చెప్పండి? మంచి ఈవులు ఇచ్చును అంటే ఆ మాట ఈవులు అనే మాట అంటే నీడ్స్ అన్నమాట, అవసరతలు, కావలసినటువంటి ప్రతిరోజు కావలసినటువంటి డైలీ నీడ్స్ అంటారు మనం. అంటే ప్రతిరోజు మనకు కావలసిన అవసరతలు అనమాట. ఇప్పుడు పరలోకమందున్న తండ్రి ఎలా చూసుకుంటారంటే మన పిల్లల్నే మనం బాగా చూసుకుంటాం కదా, కానీ ఈ పరలోకమందున్నటువంటి దేవుడు ఎలా చూసుకుంటాడంటే మనల్ని అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా మేలులు మన జీవితాల్లో చేస్తారు ఆ పరలోకమందు ఉన్నటువంటి తండ్రి. ఆ మేలు ఏంటో చెప్పనా ప్రియులారా? అందరి జీవితాల్లో ఒక్కొక్క మేలు దేవుడు చేశారు. ఎన్నో, ఒకటి కాదు, ఒకటన్నా రెండన్నా ఎన్నని చెప్పం ప్రియులారా, ఎన్నో మేలు దేవుడు చేశారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం ప్రియులారా. అప్పుల బాధలు ఎన్ని రో ఎన్నిసార్లు మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు దేవుడు పైకి గట్టెక్కించాడు ప్రియులారా. స్వస్థత లేకుండా మెడిసిన్ వేసుకుంటుంటే అది కూడా తగ్గకుండా మరణానికి వశమైపోతున్నటువంటి ఎన్నో సందర్భాలు మన జీవితాల్లో ఉన్నాయి. ఈరోజు ప్రియులారా బయటికి వెళ్ళి లోపలికి వస్తున్నామంటే దేవుని కృప. మనకు కావలసినటువంటి ఆహారాన్ని, మనకు కావలసినటువంటి సూర్యరశ్మి, మనకు కావలసినటువంటి పానీయాన్ని, నీరుని, వీటన్నిటిని ఎవరు దయచేస్తున్నారు? దేవుడు. దేవుడు దయచేస్తున్నాడు. ఎలా దయచేస్తున్నాడో చెప్పనా? ఎందుకు చెప్పనా? నీవు ఆయన బిడ్డవు కాబట్టి, నీవు ఆయనకి చెందినటువంటి సొత్తు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల కంటే మనల్ని ఎంత గొప్పగా చూసుకుంటున్నారు దేవుడు. ఆయన మేలులు లెక్కించడం మొదలు పెడితే ప్రియులారా మన జీవితం సరిపోదు. అన్ని మేలులు చేస్తాడు ఆయన. ఇన్ని మేలులు దేవుడు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ప్రియులారా, దేవుడు ఎలా మేలులు చేస్తున్నాడో అనే దాన్ని ఒక్కసారి మీ అందరికీ చెప్పాలని ఆశపడుతున్నాను. మన జీవితంలో చాలా మేలులు చేస్తున్నాడు ఆయన, మనం పిల్లలం కాబట్టి. అయితే ఎలా దేవుడు మేలులు చేస్తున్నాడు? నీవు అడిగావని చేస్తున్నాడా, అడగకుండా దేవుడు చేస్తున్నాడా? ఈ మాట ఒకసారి చెప్పండి. అడిగావని మేలులు చేస్తున్నాడా, అడగకుండా దేవుడు చేస్తున్నాడా? అడగకుండా చేస్తున్నాడా? మరి నువ్వు అడిగిన సందర్భాల్లో చాలాసార్లు దేవుడు మేలు చేశాడు. మరి అడగకుండా చేయడం ఏంటి, అడిగితే చేయడం ఏంటి అంటే అర్థం ఏంటంటే దేవుడు అడగమని చెప్పాడు. కూర్చోండి కూర్చోండి. ఓకే ఓకే ఇలా చూడండి, కూర్చోవాలి, తొందర కూర్చోవాలి, డిస్టర్బ్ అవుతున్నారు.
ఓకే, మీరు అలా బ్రేక్లు వేసారంటే నా ఫ్లో కట్ అయిపోద్ది. నా దగ్గర టెక్స్ట్ బుక్ లేదు పాఠం చూసి చెప్పడానికి. ఏమండి? ఓకే, ఏం చెప్తున్నాను? ఓకే, ఇప్పుడు దేవుడు అడిగితే మేలు చేస్తాడా, అడగకుండా మేలు చేస్తాడా? ఆయన పిల్లలైనటువంటి మనకు అడిగే అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అడుగుడి మీకు ఇవ్వండి అన్నాడు దేవుడు. చాలా సందర్భాల్లో అడుగుతాం, కానీ మనలో ఉన్నటువంటి దురుద్దేశం ఏంటో తెలుసా? ఈ అడిగే విషయంలో దేవుని వాక్యం చెప్తుంది, మీరు మీ భోగముల నిమిత్తం అడుగుచున్నారు. ఆ మాట చూద్దాం చూడండి ఒకసారి. అది ఎక్కడంటే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం. నాలుగో అధ్యాయం మూడో వచనం చూడండి. ఈ యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం తెరవండి. మీరు అడిగిన మీ భోగముల నిమిత్తము, తెలుగులో ఆ మాట కొంచెం కష్టంగా ఉంటుంది కానీ ఇంగ్లీష్లో కొంచెం సింపుల్గా ఉంటుంది. భోగాల నిమిత్తం అంటే ఏంటంటే దురుద్దేశంతో మీరు అడుగుతున్నారు. మీరు అడిగితే కనుక మీరేం పొందకపోతున్నారు. మరి ఇప్పుడు దేవుడు అడగమని చెప్తాడు, అడిగితే ఇస్తానని చెప్పాడు. ఇక్కడేమో మీ భోగాల నిమిత్తం మీరు అడుగుతున్నారని చెప్పారు. ఇప్పుడు ప్రియులారా, మనకు కావలసినటువంటి అవసరతలు దేవుడు మనం అడిగితే చేస్తున్నాడు, అడగకుండా చేస్తున్నాడు అంటే మీకు అర్థమవడానికి ఒక మాట చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది ఆ మాట. ఎన్నో వచనం అంటే రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అది ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయొచ్చు. ఒకసారి ఆగుదాం ఇక్కడ. ఆత్మ మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడు. ఏంటి మన బలహీనత? అడిగే విషయాల్లో మన భోగాల నిమిత్తము దురుద్దేశముతో దేవుణ్ణి అడుగుతాం. ఇలా అడిగేటప్పుడు మనము యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో మనకు రాదు, అసలు ప్రార్థనే రాదు మనకు, అసలు ప్రార్థన రాదు. ఇలా దేవుడు అడిగితే ప్రార్థన ద్వారా ఇస్తానన్నాడు, కానీ ప్రార్థన చేయడం ఇక్కడ మనకు రాదు. ఎలా అడుగుతాం మనం? అది కావాలి, ఇది కావాలి, ఈ బిల్డింగ్ పైన ఇంకో బిల్డింగ్ వేసేయాలి, కారు కొనేయాలి, ఇది భోగాల నిమిత్తం అడుగుతాం. దేవుడు అవసరమైంది ఇస్తాడు తప్ప, దేవుడు అవసరమైంది ఇస్తాడు తప్ప అడిగే దేవుడు. ఇక్కడ ఒక విషయం, మనకు యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయాలో మనకు తెలియదు కాబట్టి ఉచ్చరింప సఖ్యము కాని మూల్గులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా. ఇక్కడ ఒక విషయం, ఇది ఎంత గొప్ప సంగతి అంటే ప్రియులారా, చాలా మంది అనుకుంటాం మనం అడిగితే దేవుడు ఇచ్చేస్తాడు అనుకుంటారు. అసలు మనకు బైబిల్ చెప్తుందో అసలు మీకు ప్రార్థన చేయడం రాదు. మీరు అడగాలంటే మీ భోగాల నిమిత్తం అడుగుతారు, మీ సుఖభోగాల నిమిత్తం అడుగుతారు. మరి దేవుడు అడగకపోయినా ఎలా చేస్తున్నాడు అంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు మనకి దేవునికి మధ్యలో ఆత్మ వచ్చి ఆ ఆత్మ తానే ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో నీవు చేయాల్సిన ప్రార్థన దేవునికి అర్థమయ్యేలాగా నీకు దేవునికి మధ్య దేవుని ఆత్మ చేంజ్ చేస్తుందంటే, నీవు చేయాల్సిన ప్రార్థన మన పక్షముగా దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడే చేస్తున్నాడు. ఇప్పుడు నీ జీవితంలో ఏదైనా మేలులు అవసరతలు దేవుడు ఇస్తున్నాడంటే నువ్వు చేసిన ప్రార్థన, పరిశుద్ధాత్మ దేవుడు చేసిన నీ పక్షంగా చేసిన ప్రార్థన చెప్పండి. పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షంగా చేసిన ప్రార్థన. ఒకవేళ ఆయనే కానీ లేడంటే దేవుడి దగ్గర నుంచి ఏం పొందుకోగలం మనం? ఏదైనా వస్తుందా? ఏమీ పొందుకోలేం కదా. మరి ఇది దేవుడు చేస్తున్న మేలే కదా మన జీవితంలో. చూడండి ఎన్ని మేలులు ఎలాగ బైబిల్ గ్రంథంలో మొదట పాపాన్ని క్షమించాడు, నీతి అనే వస్త్రాన్ని ధరింపజేశాడు, నీవు నా బిడ్డవని చెప్పాడు, నీకు తండ్రిగా ఉంటానని చెప్పాడు, అడగమన్నాడు. అడిగితే కూడా మనకు రాకపోతే దేవుని ఆత్మను మధ్యలో పెట్టి నీవు అడగాల్సినవన్నీ ఆత్మ తానే దేవునితో నువ్వు అడగాల్సినవన్నీ ఆత్మే అడుగుతుంది ప్రియులారా. చూడండి, మనం బలహీనమని చూసి దేవుడే మన పక్షంగా యుద్ధం చేసి మనకు కావలసినటువంటి అన్నీ దయచేస్తున్నాడు. మరి ఇంత చేస్తున్నటువంటి దేవునికి ఏ విధంగా కృతజ్ఞతను కలిగి ఉండాలి మనం చెప్పండి? ఏ విధంగా కృతజ్ఞత కలిగి ఉండాలంటే మూడు మాటలు చెప్పి ముగించేస్తాను. నేను సమయం ముందే చెప్పేశాను, అరగంటలో ముగిస్తానని చెప్పాను, ఇంకొక ఐదు నిమిషాలు ఉంది. చూడండి, ఎంత మేలు చేస్తున్నటువంటి దేవునికి ఇవి ఎవరో చేయలేని మేలు ప్రియులారా. ఎవరైనా అడిగితేనే ఇస్తారు నీకు. పాపాలు ఎవరో క్షమించరు, జీవితాంతం నువ్వు పాపమేనే చూస్తారు. ఇవన్నీ దేవుడు చేసే మేలులు. మరి ఎంత గొప్ప మేలులు చేస్తున్నాడు కదా, అసలు ఏ విధంగా నువ్వు కృతజ్ఞతలు కలిగి ఉండాలి అంటే, నాకు తెలిసిన ముగ్గురు వ్యక్తులు మీ ముందు పెడతాను, మీ ముందు పెట్టి ముగించేస్తాను. అబ్రహాం తెలుసు కదా మీ అందరికీ, అబ్రహాం తెలుసండి. అబ్రహాం ప్రియులారా, అబ్రహాముకు ఒక కుమారుడు పుడితే దేవుడు ఏమన్నాడు? నీవు ఆ కుమారుడు నాకు తీసుకొచ్చి బలిచ్చి అన్నాడా లేదా? దేవుడి దగ్గర నుంచి మేలు పొందుకున్న తర్వాత ఆ కుమారుని బలి ఇవ్వడానికి వెన తీసుకున్నాడా? తీసుకోకుండా కృతజ్ఞతలు కలిగి ఉన్నాడా లేదా? ఓకే, ఇది ఒక విషయం పక్కన పెడదాం. హన్నా తెలుసు కదా మీ అందరికీ. హన్నా హన్నా బిడ్డను అడిగిన తర్వాత దేవుడు ఇస్తాడు. దేవుడు ఇచ్చిన తర్వాత మాట తప్పిందా? ఇన్ని మేలులు పొందుకున్నటువంటి మనమే ఏం చేస్తాం తెలుసా? మందిరానికి సరిగ్గా రాం. ఇన్ని మేలులు చేసుకున్నటువంటి మనమే ఏం చేస్తాం తెలుసా? దేవుని పక్కన పెడతాం. ఇన్ని మేలులు పొందుకున్నటువంటి మనమే ఏం చేస్తాం తెలుసా? దేవుడికి ఇవ్వాల్సిన ఘనతను విలువను పక్కన పెట్టి వేరే వేరే వాటి వైపు మన జీవితాలు వెళ్తూ ఉంటాయి. అయితే ఈ అబ్రహాముని హన్నా గారిని ఎందుకు జ్ఞాపకం చేశానంటే, వాళ్ళు మేలు పొందుకున్న తర్వాత దేవుణ్ణి మర్చిపోలేదు. ఈరోజు ప్రియులారా, మనకున్నటువంటి ఆస్తిని బట్టి, కార్లను బట్టి, డబ్బులను బట్టి, చదువును బట్టి, అందాన్ని బట్టి దేవుడు చేసినటువంటి మేలును మర్చిపోయి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నటువంటి ప్రజలను మనం ఎలా ఉండాలో తెలుసా? కృతజ్ఞత విషయంలో అబ్రహాము వలె పొందుకున్నటువంటి మేలు తర్వాత ఏ విధంగా కృతజ్ఞత కలిగి ఉన్నాడో అలా కలిగి ఉండాలి. హన్నా వలె ఇచ్చిన కుమారుని మళ్ళీ తీసుకెళ్లి మాట తప్పకుండా ఏం చేసింది ఆవిడ? మరి ఈ రోజు నీకు ఇన్ని అవసరాలు దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడు, దేవుడికి విలువిస్తున్నావా? కృతజ్ఞత చూపిస్తున్నావా? దేవుడు నిన్ను స్వస్థపరిచాడు, ఆయన కోసం మాట్లాడగలుగుతున్నావా? పాడగలుగుతున్నావా? ఆయన కోసం వాక్యాన్ని వినగలుగుతున్నావా? దేవుడు నీ జీవితాన్ని నిలబెట్టాడు, అసలు బ్రతుకులో కొంచెమైనా దేవునికి విలువిస్తున్నావా నీవు?
ప్రియులారా, మనం దేవుని కృతజ్ఞత చూపించాలంటే ఏవేవో పెద్ద పెద్ద కార్యక్రమాలు, కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సిన అయ్యే వద్దు అంటాడు దేవుడు. అసలు నాకే బోల్డు ఉన్నాయిరా బాబు, వెయ్యి కొండల మీద పశువులన్నీ ఏంటి నావే, భూమి లోపల ఉన్న వెండి బంగారం అంతా ఎవరిదే. అసలు నీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఆయన ఆయన మర్చిపోకుండా ఎవరో కూడా. అదే దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ఒక్క విషయంలో కృతజ్ఞతను కలిగి ఉండండి, దేవుడు చేసిన మేలు మర్చిపోకుండా. అందుకే దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నిధించు, నా అంతరంగంలో ఉన్న సమస్తం ఆయన చేసిన మేలు దేన్ని కూడా మర్చిపోకు, మర్చిపోకు. ఎప్పుడు కూడా దేవుడు చేసిన మేలు మర్చిపోకుండా. ఆయన మన తండ్రి, మనం ఆయనకి పిల్లలము. మనల్ని ఆయన ప్రత్యేకంగా లోకంలో నుంచి విడిపించి మన అందరి పాపాలు కడిగి ఆయన బిడ్డగా మనకు అధికారాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆ విలువను కాపాడుకుంటూ ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని కూడా మర్చిపోకూడదని మీ అందరికీ సభాముఖంగా తెలియచేస్తూ ఈ మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. Thank you.